కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క యాత్రలో పాలు పంచుకుంటున్నటువంటి
గత 3 రోజులుగా కొనసాగుతూ ఈరోజు మన పార్లమెంటులోని మహబూబ్నగర్ పార్లమెంటులో మన యొక్క చివరి రోజుగా ఈరోజు.
బాలనగర్ మండలానికి మండల హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద ఎత్తున బాలనగర్ మండలంలో ప్రతి ఊరు నుంచి భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యులు గద్వాల్ జయజమ్మ గారు ఈ యొక్క విజయ సంకల్ప యాత్రను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, దేశమంతా కూడా మళ్ళీ మోదీ గారే ప్రధానమంత్రిగా ఉండాలని ఇవాళ ప్రజలంతా కోరుకుంటున్న తరుణంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్రను మన పార్లమెంట్ నియోజకవర్గంలోని మక్తల్ నుంచి యాత్ర ప్రారంభం చేసింది. మొన్న మన రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర రథసారథి, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ యాత్ర మక్తల్ కృష్ణమ్మ ఒడ్డున నుంచి యాత్ర ప్రారంభమైంది. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశానికి నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కాబోతున్నారు. దాన్ని ఆపే శక్తి దేశంలో ఎవ్వరికీ లేదు. ఏ ప్రతిపక్ష పార్టీకి ఆ శక్తి లేదు. ఏ ఒక్కరికి కూడా నరేంద్ర మోదీతో తూగేటటువంటి శక్తి ఉన్న నాయకుడే లేడు. ఈరోజు ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ నా అక్కలు, చెల్లెళ్ళు, నా రైతన్నలు, నా చదువుకున్న పిల్లలు, నిరుద్యోగులు, వీళ్ళందరికీ కూడా ఈ దేశంలో భవిష్యత్తు ఉండాలంటే వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశంగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దాలంటే మళ్ళీ నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈడ ఉన్న అక్క చెల్లెళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకా ఇంటి దగ్గర ఉన్నోళ్ళు మీరు వచ్చిన వాళ్ళు ఓట్లేసి ఏపిచ్చి భారీ మెజార్టీతో ఈ పార్లమెంటులో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియాలి. ఈ రోజు రోడ్లు రావాలన్నా, రైల్వే లైన్లు రావాలన్నా, గ్రామాల్లో పేదవాళ్లకు ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా, పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా రేపు భవిష్యత్తులో ఆర్థికంగా పైకి రావాలన్నా, అన్ని రకాలుగా ఈ రాష్ట్రానికి నిధులు కావాలన్నా నరేంద్ర మోదీ గారే రేపు పొద్దున సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మన ఎంపీ ఉంటే తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున మనం ఎంపీ స్థానాలు గెలిపిస్తే తెలంగాణ అభివృద్ధికి నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున నిధులు వస్తాయి, మన కష్టాలన్నీ తీరుతాయి. ఇక్కడ రోడ్లు కానీ ఇండ్లు కానీ. రాహుల్ గాంధీ వస్తాడా? ఈ 17 సీట్లు వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అమ్మా 543 సీట్లన్నా 17 సీట్లు వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? 400 సీట్ల పైన మోదీ గారికి వస్తున్నాయి. ఈ దేశంలో 400 సీట్లు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి దాటబోతున్నాయి. మన 17 సీట్లు వచ్చిందని ఎలా ఉంటాడు? ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళ ఇండియా అలయన్స్ లోనే ఒప్పుకుంటలేరు ఆయన ప్రధానమంత్రి అంటే. వాళ్ళే చెప్తలేరు మాకు ప్రధానమంత్రి క్యాండిడేట్ రాహుల్ గాంధీ అని ఎవరు చెప్తున్నారు? ఎవరన్నా? కాంగ్రెస్ కు ఓటేసినా ఏట్లేసినట్టే, మోర్లేసినట్లే. బీఆర్ఎస్ కు ఓటేసినా మోర్లేసినట్లే. భారతీయ జనతా పార్టీకి ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు ఢిల్లీలో ప్రధానమంత్రిని నిర్ణయించినటువంటి ఓటు, ఈ ఓటు ఢిల్లీలో నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చేసేటటువంటి ఓటు, ఈ ఓటు కమలం పువ్వు గుర్తుకు మాత్రమే వేసేటటువంటి ఓటు. మరి పెద్ద ఎత్తున రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల యొక్క అన్ని అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామంలో మన మహిళలు కానీ, మన రైతులు కానీ, మన చదువుకున్న పిల్లలు కానీ, నిరుద్యోగులు కానీ ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కావాలన్నా, మన గ్రామాల అభివృద్ధిలోకి రావాలన్నా ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కావాలి. మరి ఇక్కడ నుంచి మీ అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలి.